అట్ట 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 దేవుడు ఈ రోజు ఆయన గొప్ప ఆరోగ్యం ఇచ్చాడు దేవునికి స్తోత్రం ఆయన మీద ఉన్న ప్రతి అప్పు కొట్టివేయబడును గాక ఈ మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉన్న అప్పు కొట్టివేయబడును గాక దేవుడు ప్రతి బిడ్డని ఆశ్రవదించునుగాక మనందరిని గొప్పవారిని చేయనుగాక ఆరోగ్యవంతులు చేయనుగాక ఐశ్వర్యము కలుగునుగాక దేవునిలో మనందరము ఖచ్చితంగా దేవుడు అద్భుతం చేస్తాడు ఈ రాత్రి ఇంత ప్రయత్నపడొచ్చాక ఖచ్చితంగా నీ కొట్టి కొట్టివేసే మార్గం దగ్గరకు వచ్చేసింది నీకు ఆ యొక్క నీ పనుల్ని నీకు ఆశీర్వదంగా మారుస్తాడు నీ వ్యాపారం దీవిస్తాడు నీ మీద ఉన్న ప్రతి అప్పు ప్రతి అప్పు ప్రతి అప్పు కొట్టి వేయబడితే ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్పిన అంతేగా నేను మిమ్మల్ని ఇక్కడ ఎవరైతే అప్పులతో ఉన్నారో ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతే కొన్నాళ్ళకి కొద్ది రోజులకి తీరిపోతాయి వాస్తవంగా అయితే చానాలు పట్టింది కానీ దేవుని కొరకుని బట్టి మీ అప్పులు తీరిపోతాయి కానీ మీరు ఏం చేయాలంటే ఇక్కడికి వచ్చి ఫలాని రత్నకుమార్ అయ్యగారు పడిన టైంలో ఇట్లా ప్రార్థన చేశాడు అప్పు తీరిపోయి దేవుడు నా అప్పు కూడా తీర్చేశాడు ఆయన నామానికి మహిమ కల్వనగా కాకండి సాక్ష్యం చెప్పండి ఆమె దేవుడికి స్తోత్రం ఏం చదువుకుంటున్నాం మనం చదవండి ఇంకా నీవు దండినవు నీకు మేలు కలుగును నీ లోకిటండి నీ భార్య ఫలిచి ద్రాక్ష వల్లి వలెండును ఎలా ఉంటుందంట భార్య ఎలా ఉంటుందంట ద్రాక్షవల్లి వలే ఉండదంట అంటే ఫలాలు ఇస్తూ ఉంటుంది ఫలాలు ఇస్తూ ఉంటుంది ఫలాలు ఇస్తాయి ఎప్పుడు కలకళకలలా అడుగుతాయి ఫలాలు ఇస్తుంటుంది పలావ్ ఫలావు చేస్తుంటది అత్తకి ఏం అవసరమో అడిగిద్ది నీకేం కావాలండి నీకేమి ఇష్టం అండి నేను చేసి పెడతానండి అవునా కదా మన నా చేసింది తెలుసా భర్తకి పిల్లలకి మొత్తానికి పెరిగిన విషయం కలిగి పెట్టిందా తెలుసా